బాటసారొకడొచ్చి పల్నాటి ద్రవ్యంబు దోచేనుమా, పల్నాటి నరులంత పచ్చియాకంతయు మేకల రోజు అమరావతి ఉదాహరణతో చూస్తే స్వామివారి దైవదృష్టి ఎంత సత్యమో. నాలుగు వందల ఏళ్ల క్రితం భవిష్యత్ కృష్ణానది ఒడ్డున ఉంది.
ఇది కృష్ణ
నది నీరు తుళ్ళూరు, మంగళగిరి, తాడేపల్లి పల్నాడుకు అత్యంత ఈ కళ ఆ కాలజ్ఞానం చెప్పిన దుర్విధికి ఎలా దగ్గరైంది?
సమీపంలో
రాజధాని ప్రాంతంలో అపారమైన సారవంతమైన వ్యవసాయ భూమి బయట నుండి రాలేదు. అధికారంలో ఉన్న వ్యవస్థే ఆ బాటసారి చెప్పిన ద్రవ్యం దోచేనుమా అనే హెచ్చరికకు రెండు రూపాలు.
స్వామివారు
ముప్పై మూడు వేల ఎకరాలు సారవంతమైన భూమిని రైతులు ఇది ద్రవ్యం దోచుకున్న తరువాత ప్రజలు పడుతున్న వేదనకు ఉదాహరణ. పల్నాడులో ఖనిజ సంపద ద్రవ్యం అయితే రాజధాని ప్రాంతంలో అపా ప్రక్రియ ద్వారా ప్రభుత్వానికి వేల ఎకరాలు ద్రవ్యం అందింది.
చెప్పినట్టు
పల్నాటి నరులంత పచ్చియాకంతయు మేకల రీతిగా మేసేరుమా అనే ఈ వాక్యానికి ఈ రెండు అంశాలు. కాలజ్ఞానం రాజకీయంగా ఆర్థికంగా జరిగే ఈ దోపిడీని. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞాన వాక్యం యొక్క వ్యాఖ్యానం ఎవరినీ నిందించడానికి కాదు. ఇది ఏ రాజకీయ నాయకుడికి, ఏ పార్టీకి వత్తాసు పలకడానికి లేదా బానిసగా ఉండటానికి చెబుతున్న మాటలు అంతకంటే కాదు. నా ఏకైక లక్ష్యం మన పరమదైవం జగద్గురువు అయిన స్వామివారు శతాబ్దాల క్రితం అందించిన సత్య సందేశాన్ని ఈనాటి పరిస్థితులకు అన్వయించి ప్రచారం చేయడమే. ఈ వ్యాఖ్యానం కేవలం కాలజ్ఞానం వెలిగించిన దీపం మాత్రమే. దయచేసి ఈ విశ్లేషణను కేవలం ఒక హెచ్చరికగా, ఒక దైవ సందేశంగా మాత్రమే భావించాలని మా మనవి. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపుడైన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు శతాబ్దాల క్రితమే కాలజ్ఞాన గ్రంథంలో ఇలా చెప్పారు. పల్నాటి సీమకు బాటసారొకడొచ్చి పల్నాటి ద్రవ్యంబు దోచేనుమా, పల్నాటి నరులంత పచ్చియాకంతయు మేకల రీతిగా మేసేరుమా. ఈ ఒక్క వాక్యంలో ఒక యుగ సత్యం దాగి ఉంది. ఇది ఏ కాలానికి సంబంధించినది? ఈ బాటసారి ఎవరు? మరి ఈ ద్రవ్య దోపిడీ ఎక్కడ, ఎలా జరిగింది? ఇది మనం ఈరోజు అమరావతి ఉదాహరణతో చూస్తే స్వామివారి దైవదృష్టి ఎంత సత్యమో అర్థమవుతుంది.
ఇక్కడ స్వామివారు చెప్పిన పల్నాటి సీమ అంటే వీరత్వానికి, త్యాగానికి చిరునామా. ఈ నేలపైనే కృష్ణానది పరివాహక ప్రాంతంలో తెలుగు రాష్ట్ర భవిష్యత్తును మార్చాలని ఒక కల మొదలైంది. అదే అమరావతి రాజధాని. కానీ సుమారు నాలుగు వందల ఏళ్ల క్రితం భవిష్యత్తును దర్శించిన ఒక అవతార పురుషుడు ఈ పుణ్యభూమికి రాబోయే ఘోర విపత్తు గురించి హెచ్చరించారు. పల్నాడు అంటే నేటి గుంటూరు, నరసరావుపేట, సత్తెనపల్లి, చిలకలూరుపేట, మాచర్ల మరియు అమరావతి వరకు విస్తరించిన సస్యశ్యామల సీమ. పల్నాటి సీమ అంటే కేవలం భౌగోళిక జిల్లా హద్దులు కాదు. చారిత్రక, భౌగోళికంగా ఆ కృష్ణా పరివాహక ప్రాంతమంతా రాజధాని ప్రాంతం అనగా తుళ్ళూరు, మంగళగిరి, తాడేపల్లి పల్నాడుకు అత్యంత సమీపంలో ఉంది. ఇది కృష్ణానది ఒడ్డున ఉంది. నది నీరు, పంటలు, రైతు కష్టాలు, ధార్మిక సంప్రదాయాలు అన్నీ కలిసిన భూభాగం. అయితే ఈ సీమలోనే స్వామివారు వాక్యం చెప్పినట్టు ఒక బాటసారి వచ్చి ద్రవ్యమంతా దోచేస్తాడని ముందుగానే హెచ్చరించారు. ఈ కల ఆ కాలజ్ఞానం చెప్పిన దుర్విధికి ఎలా దగ్గరైంది? పల్నాటి సీమకు బాటసారొకడొచ్చి పల్నాటి ద్రవ్యంబు దోచేనుమా, పల్నాటి నరులంత పచ్చియాకంతయు మేకల రీతిగా మేసేరుమా. ఇప్పుడు ఈ కాలజ్ఞాన వాక్యానికి వివరణ చూద్దాం. బాటసారి అంటే ఎవరు? ఈ కాలజ్ఞానం కేవలం మైనింగ్ మాఫియా గురించి మాత్రమే చెప్పిందా? లేదు. ఆ బాటసారికి ఒక విశాలమైన అర్థం ఉంది. అధికారం, డబ్బు కోసం ఎక్కడి నుంచో వచ్చి ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకునే రాజకీయ, ఆర్థిక వ్యవస్థయే ఆ బాటసారి. పల్నాటి ద్రవ్యం అంటే పల్నాడులో ఖనిజ సంపద ద్రవ్యం అయితే, రాజధాని ప్రాంతంలో అపారమైన సారవంతమైన వ్యవసాయ భూములే నిజమైన ద్రవ్యం. రాజధాని పేరుతో రైతులిచ్చిన భూములను, మైనింగ్ లీజుల పేరుతో కొండలను దోచుకోవడం, ఈ రెండు సంఘటనలు స్వామివారు చెప్పిన ద్రవ్యం దోచేనుమా అనే హెచ్చరికకు రెండు రూపాలుగా కనిపిస్తున్నాయి. అమరావతి కల మొదలైనప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు సారవంతమైన భూమిని రైతులు స్వచ్ఛందంగానే ఇచ్చారు. అప్పుడు బాటసారి బయట నుండి రాలేదు. అధికారంలో ఉన్న వ్యవస్థే ఆ బాటసారి రూపం తీసుకుంది. భూమి సమీకరణ, దీనినే ల్యాండ్ పూలింగ్ అంటారు. ఈ ప్రక్రియ ద్వారా ప్రభుత్వానికి వేల ఎకరాలు ద్రవ్యం అందింది. అయితే దీని ద్వారా వచ్చిన లబ్ధి కొద్ది మంది బడా పెట్టుబడిదారులు, రాజకీయ పలుకుబడి ఉన్న వారికి మాత్రమే చేరింది. భూమి విలువ కృత్రిమంగా పెరిగి మళ్ళీ అకస్మాత్తుగా పడిపోయింది.
రాజధాని పేరుతో భూములు కోల్పోయిన రైతులకు వారి జీవనాధారం దెబ్బతినడంతో భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. రాజధాని విషయంలో రాజకీయ నిర్ణయాలు, మార్పులు తీసుకురావడం ద్వారా కొద్దిమంది లాభపడితే అత్యధిక శాతం ప్రజలు, ముఖ్యంగా అన్నదాతలు ఆందోళనలో పడి నిరసనలకు దిగాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ద్రవ్యం దోచుకున్న తర్వాత ప్రజలు పడుతున్న వేదనకు ఉదాహరణ. ఇక పల్నాడు భౌగోళిక ప్రాంతానికి వస్తే ఇక్కడ దోపిడీ మరింత బహిరంగంగా ఉంది. ఇక్కడ ఖనిజ సంపద అంటే గురజాల, పిడుగురాళ్ల కేంద్రంగా ఉన్న సున్నపురాయి, గ్రానైట్ సంపద మైనింగ్ మాఫియా చేతిలో ఉంది. ప్రభుత్వ ఖజానాకు చేరాల్సిన సంపద అక్రమ తవ్వకాల ద్వారా కొందరి రాజకీయ నాయకులు, వ్యాపారస్తుల జేబులోకి వెళ్తోంది. ఈ నాయకులే మైనింగ్ మాఫియాకి బాటసారిగా, వారధులుగా మారారు. ఇక్కడ ద్రవ్యం దోపిడీ అంటే ఈ అక్రమ దోపిడీ వల్ల కొండలు కరిగిపోతున్నాయి, కాలుష్యం పెరుగుతోంది. ఈ ప్రాంత ప్రజలకు ఉపాధి దొరికినా వారి ఆరోగ్యం, పర్యావరణం బలైపోతుంది. స్వామివారు చెప్పినట్టు పల్నాటి నరులంత పచ్చియాకంతయు మేకల రీతిగా మేసేరుమా అనే ఈ వాక్యానికి ఈ రెండు అంశాలు బలాన్ని చేకూర్చాయి. రాజధాని ప్రాంతంలో భూములు కోల్పోయిన రైతులు తమ భవిష్యత్తుపై స్పష్టత లేక ఒకప్పుడు రాజుల్లా బతికిన నేలపై చిన్నపాటి కూలీల్లా లేదా ప్రభుత్వ పథకాలపై ఆధారపడి జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. పల్నాడు మైనింగ్ ప్రాంతంలో కాలుష్యంతో, ఫ్యాక్షన్ రాజకీయాలతో బతుకుతూ తమ సంపదను దోచుకుంటున్న వ్యక్తుల వద్దే కూలీలుగా పనిచేయడం. ఈ రెండు సందర్భాలలోనూ ప్రజలు తమ నిజమైన సంపదను కోల్పోయి ఒక మేకలాగా కేవలం కడుపు నింపుకోవడానికి మాత్రమే కష్టపడుతున్నారు. తమ సంపదపై వారికి నియంత్రణ లేకుండా పోయింది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం రాజకీయంగా, ఆర్థికంగా జరిగే ఈ దోపిడీని, దాని పర్యవసానంగా ప్రజల దీనస్థితిని ఆనాడే హెచ్చరించింది. బాటసారి ఎవరో కాదు, అది అవినీతి, స్వార్థం మరియు అధికార దురాశ అనే వ్యవస్థీకృత శక్తి. ఈ శక్తిని ప్రజలు గుర్తించి ప్రశ్నించినప్పుడే ఈ సీమకు నిజమైన విముక్తి. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.